అందరికీ నమస్కారాలు. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. నేను ముస్లిం సమైక్య వేదిక రాష్ట్ర అధ్యక్షుడిని సయ్యద్ సలావుద్దీన్, కడప. అలాగే స్టేట్ కమిటీ, ముస్లిం సమైక్య వేదిక స్టేట్ కమిటీ సభ్యులందరూ ఈరోజు ఈ ప్రెస్ క్లబ్లో పెట్టడము ముఖ్య ఉద్దేశము మన భిన్నత్వంలో ఏకత్వం, మత సమ్మేళనం, వివిధ సంస్కృతి సంప్రదాయాలకు నిలయమైన మన సెక్యులర్ భారతదేశంలో మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందరికీ సమానంగా న్యాయంగా రాజ్యాంగం రాయబడింది. కానీ ఈరోజు గత 10 సంవత్సరాలుగా బీజేపీ ప్రభుత్వము, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, బీజేపీ ఎన్నో విధాలుగా ముస్లింలను ఇబ్బంది పెట్టేటట్టుగా, ముస్లింలను అణగదొక్కేటందుకు ఎన్ఆర్సీ కానీ, సిఏఏ కానీ, ట్రిపుల్ తలాక్ కానీ, ఇలాంటి ఎన్నో నల్ల చట్టాలు, యూసీసీ కానీ ముస్లింలకు ఇబ్బంది పెట్టడమే కానీ దేశ అభివృద్ధికి ఎలాంటి పని చేయని ఈ బీజేపీ ప్రభుత్వము ముస్లింలను టార్గెట్ చేస్తూ ముస్లింల కోసం అణగదొక్కేటందుకు, ముస్లిం సంపదను కొల్లగొట్టేటందుకు ఈరోజు ఒక కొత్త చట్టము వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు అని తేవడం జరిగింది. ముస్లింలకు టార్గెట్ చేసేటందుకు, ముస్లిం సంపద దోచుకునేటందుకు, భావితరాల ముస్లింలకు భవిష్యత్తును కాలరాస్తూ ముస్లింలకు అన్యాయం చేసేటందుకే ఈ బీజేపీ ప్రభుత్వము చేస్తుంది తప్ప దేశ అభివృద్ధి శూన్యము. అలాగే ఎన్డీఏ కూటమిలో మన టీడీపీ అధినాయకులు ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు, అలాగే నితీష్ కుమార్ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు ముస్లింలకు పక్షపాతి అని, ముస్లింల మీద వీగ కూడా వాళ్ళనివ్వకుండా మేము చూసుకుంటామని ఎలక్షన్లకు ముందు ఎన్నో వాగ్దానాలు చేశారు. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ముస్లింలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా, ఎలాంటి చట్టాలకు విరుద్ధంగా మేము ఉంటూ ముస్లిం పక్షపాతిగా అని చెప్పి ఎలక్షన్ల టైంలో ముస్లింలను దగ్గర తీసుకున్నారు. ఆయన మాట మీద నమ్మి ముస్లింలు గంపగుత్తగా ఓట్లేసి ఈరోజు టీడీపీని ప్రభుత్వం ఖాయం చేశారు. కనుక ముందు ఎలక్షన్ అప్పుడు చెప్పిన మాటలు విస్మరించకుండా ముస్లింలు మీ మీద ఎంతో నమ్మకం పెట్టుకొని ముస్లింలకు ఎలాంటి ఆపద వచ్చినా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదుకుంటారు, ముస్లింలకు ఎలాంటి ఇబ్బంది రాకుండా చేస్తారని నమ్మకంతో మిమ్మల్ని నమ్మారు. మీరు అలా చేస్తారని కూడా నమ్ముతున్నారు కూడా.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి బరకాతు. అందరికీ నమస్కారం అండి. మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇవాళ తాడేపల్లి ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయటం, బీజేపీ గవర్నమెంట్ తీసుకుంటున్న ఈ ఎన్ఆర్సీ కానివ్వండి, సిఏ కానివ్వండి, ఇలాంటి బిల్లులకు ముస్లింలకు మనోభావాలు దెబ్బతినే విధంగా వక్ఫ్ బోర్డు చట్టం కూడా తీసుకురావటం పూర్తిగా ముస్లిం సమైక్య వేదిక దీన్ని వ్యతిరేకిస్తుంది. నారా చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు 40 సంవత్సరాల అనుభవం ఉన్నవారు. మీరు సెక్యులర్వాదిగా, సెక్యులర్గా ఉన్నారు కాబట్టి ఇవాళ 48% ముస్లింలు మీకు ఓటేశారని తెలియపరుస్తూ మీరు ఈ వక్ఫ్ బోర్డు బిల్లుకు వ్యతిరేకిస్తారని, లేని పక్షంలో మేము నిరాహార దీక్షలకు కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ యావత్తు మాతో కలిసి వచ్చే పార్టీలు, ప్రజా సంఘాలు, లౌకికవాదులతో కలిపి మేము రోడ్ల మీదకు వస్తామని తెలియపరుస్తూ మీరు ఈ బిల్లుకు పూర్తిగా అసెంబ్లీలో తీర్మానం చేసి మీరు ఈ బిల్లుని తిప్పికొడతారని ఆశిస్తున్నాం.